Guntur west YCP MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న మంత్రి విడదల రజిని ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. తాజాగా గుంటూరు కేవీపీ కాలనీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఎలాంటి లబ్ధి చేకూరిందో ప్రజలకు వివరించారు మంత్రి విడదల రజిని. సీఎం జగన్ అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందించారని తెలిపారు ఆమె. జగన్ని మరోసారి ముఖ్యమంత్రి చేసుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు మంత్రి. జగన్ని రాజకీయంగా ఎదుర్కొనే సత్తా లేక కూటమి కట్టిన ప్రతిపక్ష నేతలు వైసీపీపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని మండిపడ్డారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలను సీఎం జగన్ అమలు చేశారని చెప్పారు. గత అనుభవాల దృష్ట్యా కూటమి నేతల మేనిఫెస్టోని, హామీలని ప్రజలిప్పుడు నమ్మే స్థితిలో లేరన్నారు మంత్రి విడదల రజిని.
మాకు స్పష్టంగా కూడా మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలు పూర్తి స్థాయిలో కూడా దీవించి జగనన్నని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలనుకుంటున్నారు. మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా కూడా బ్లెస్ చేసి జగనన్న గవర్నమెంట్ని ఫామ్ చేద్దామని అందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేటువంటి స్పష్టత మనకు కనిపిస్తూ ఉంది. అవతల వైపు మనం చూస్తూ ఉన్నాము, మనము ఇప్పటివరకు కూడా అందించినటువంటి సంక్షేమం కానీ చేసినటువంటి అభివృద్ధి కానీ ప్రజలకు ఒక కాన్ఫిడెన్స్, నమ్మకం అనేది పూర్తి స్థాయిలో ఉంది. మరి అవతల వైపున చంద్రబాబు నాయుడు గారి మాటల మీద కానీ, ఆయన చెప్పేటువంటి మేనిఫెస్టో కానీ, కూటమి పేరుతో వాళ్ళు వస్తున్నటువంటి విధానాలు కానీ ప్రజలు ఎవరు కూడా వాళ్ళకు ఏమాత్రం కూడా వాళ్ళ మీద నమ్మకం కానీ, వాళ్ళు మళ్ళీ ఏదో చేస్తారనేటువంటి ఆలోచన కానీ ప్రజలు ఎవరిలో కూడా మనకు కనపడటం లేదు. ఎందుకంటే మాటిస్తే మాట మీద నిలబడేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టో అంటే జగన్మోహన్ రెడ్డి గారు 99% అమలు చేసి చూపించారు. కాబట్టి ఇలా ఎవరూ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కొత్తగా మాటలు చెప్తే మేము నమ్మము అనేటువంటి ఒక స్పష్టతతో ప్రజలు ఉన్నారు. కాబట్టి మనకు క్లియర్గా అర్థమవుతా ఉంది. సో ప్రజలకు ఏం కావాలో వాళ్ళకి తెలుసు. ఈ ఇచ్చినటువంటి సంక్షేమాన్ని కొనసాగించుకోవాలనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. సో దానికి ప్రతిరూపంగానే వాళ్ళంతా కూడా డెఫినెట్గా వాళ్ళందరూ బయటకు వచ్చి ఓటు వేసి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్న ముఖ్యమంత్రిని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అండ్ స్పష్టంగా కూడా ఉన్నారని తెలియజేసుకుంటున్నారు.